Hi friends, welcome back to It's My Flavor. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ వచ్చేసి ఆవు పాలతో జున్ను తయారు చేయడం అండి. ఆవు పాల జున్ను అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఆవు పాల జున్నులో చాలా రకాల పోషకాలు ఉంటాయండి. మనకి రేర్గా దొరికే ఈ పాలతో ఒకసారి జున్ను అనేది తయారు చేయండి. ఈ రెసిపీ చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. ముందుగా ఆవు పాలతో జున్ను తయారు చేసుకోవడానికి ఆవు ఈనిన ఫస్ట్ డే పాలను అనేది తీసుకున్నామండి. పాలు చూడండి ఎంత చిక్కగా ఉన్నాయో. ఆవు పాలు పలచగానే ఉంటాయి కాబట్టి దీంట్లో మామూలు పాలు అనేది ఏమీ యాడ్ చేయట్లేదండి. అదే గేదె పాలు అయినట్లయితే మనం మామూలు పాలు అనేది కొన్ని యాడ్ చేసుకొని ఈ జున్ను అనేది తయారు చేసుకోవాలి. ఒక లీటర్ ఆవు పాలకి నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం అనేది యాడ్ చేస్తున్నానండి. ఈ స్వీట్నెస్ అనేది మనకు జున్ను కరెక్ట్గా సరిపోతుంది. మీరు బెల్లం బదులు షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, బెల్లంని బాగా మిక్స్ చేసుకున్నాము. బెల్లం అనేది మనకు పూర్తిగా పాలలో మిక్స్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మనం ఫ్లేవర్ కోసము హాఫ్ స్పూన్ యాలకుల పొడిని యాడ్ చేసుకుందాము. అలాగే ఇంకా ఫ్లేవర్ బాగుండడానికి ఒక హాఫ్ స్పూన్ మిరియాల పొడిని యాడ్ చేసుకుందాము. ఈ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మనకు బెల్లం అనేది ఎక్కడ కొంచెం కూడా ఉంటలుగా లేకుండా పూర్తిగా కరిగిపోవాలన్నమాట. ఈ మిశ్రమాన్ని మనం ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక స్ట్రైనర్ తీసుకొని దీన్ని వడకట్టుకోవాలి. మనం ఎందుకు వడకట్టుకోవాలంటే బెల్లంలో చాలా డస్ట్ అనేది ఉంటుందండి. మనం డైరెక్ట్గా వేసుకున్నట్లయితే మనకి జున్నులో అక్కడక్కడ డస్ట్ అనేది తగులుతుంది. అలా కాకుండా స్ట్రెయిన్ చేసుకున్నట్లయితే యాలకుల పొడిలో ఉండే పీచు కూడా మనకు సైడ్కి వచ్చేసి జున్ను అనేది స్మూత్గా వస్తుందన్నమాట. చూడండి, మనం మొత్తం స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఎంత డస్ట్ అనేది వచ్చిందో. బెల్లంలో చూడండి ఎంత డస్ట్ ఉందో. కాబట్టి ఖచ్చితంగా స్ట్రెయిన్ చేసుకొని మనం ఈ రెసిపీ అనేది చేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పాలని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెద్ద బౌల్ని పెట్టుకుందాము. మీరు ఇందాక పాలు తీసుకున్న బౌల్ అనేది ఈ బౌల్లో పట్టాలన్నమాట. అలా పెద్దగా సైజు ఉండే బౌల్ని తీసుకోండి. అందులోకి ఒక చెంబు నుంచి రెండు చెంబుల వాటర్ అనేది యాడ్ చేసుకోండి. అలా వాటర్ యాడ్ చేశాక ఒక స్టాండ్ అనేది ప్లేస్ చేసుకోండి. ఈ స్టాండ్ మీద మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న పాలని యాడ్ చేసుకోవాలి. మనం ఇడ్లీ ఎలాగైతే బేక్ చేసుకుంటామో అలానే దీ జున్నును కూడా బేక్ చేసుకోవాలండి. స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టేసుకొని దీని మీద ఒక మూతను అనేది మనం ప్లేస్ చేసుకుందాం. ఆవిరితోనే మనకు జున్ను అనేది బాగా ఉడికిపోతుంది. ట్వంటీ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుందండి. నేను స్టవ్ తగ్గించి మీకు ఒకసారి ఇప్పుడు చూపిస్తాను. నేను ట్వంటీ మినిట్స్ కుక్ చేసుకున్నాను. ట్వంటీ మినిట్స్కి మనకు జున్ను అనేది ఆల్మోస్ట్ ఆల్ పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. మీకు ఒకవేళ ఏమైనా ట్వంటీ మినిట్స్కి కుక్ అవ్వలేదు అని అనిపిస్తే ఇంకో five to ten minutes cook చేసుకోండి. Five to ten minutes cook చేసుకునేటప్పుడు స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోండి. చూడండి, నేను స్పూన్ని లోపలికి గుచ్చి చూపిస్తున్నాను. స్పూన్కి కొంచెం కూడా తడి అనేది లేకుండా ఇలా క్లియర్గా రావాలన్నమాట. తడి అనేది వచ్చినట్లయితే కుక్ చేసుకోండి. ఇలా క్లియర్గా స్పూన్ అనేది వస్తే మీకు జున్ను రెడీ అయిపోయినట్లే. ఆ బౌల్లోంచి ఈ జున్ను ఉండే బౌల్ని సపరేట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ జున్ను ఉండే బౌల్ని చల్లార్చుకొని వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని మళ్ళీ చూపిస్తాను. చల్లారిన తర్వాత నేను వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. ఇప్పుడు బయటకు తీసాను కదా, దీన్ని ఈ ప్లేట్ నుంచి జున్నుని మనం రిమూవ్ చేసుకుందాం.
జున్నును రిమూవ్ చేసుకోవడానికి ముందుగా సైడ్స్ అంతా మనం ఇలా స్క్రాప్ చేసుకోవాలండి. ఒక నైఫ్ తీసుకొని చుట్టుపక్కల అంచుల వెంబడి ఇలా అన్నట్లయితే మనకు జున్ను అనేది ప్లేట్లోకి నీట్గా సపరేట్ అయిపోయి షేప్ కూడా కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా బాగా స్క్రాప్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకుందాము. ప్లేట్లోకి ఈ బౌల్ని రివర్స్ చేసి ఒక టూ టైమ్స్ ట్యాప్ చేసినట్లయితే మనకు బౌల్ నుంచి నీట్గా జున్ను అనేది విడిపోతుంది. చూడండి, రిమూవ్ చేసి చూపిస్తున్నాను ఎంత పర్ఫెక్ట్గా జున్ను అనేది మనకు రిమూవ్ అయిపోయిందో. ప్లేట్కి కూడా ఎక్కడ కొంచెం కూడా అంటుకోలేదు. ఇప్పుడు ఈ జున్నుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందాం. మనకు పీసెస్ అనేవి కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. అసలు స్వీట్ షాప్లో కొన్న బయట కొన్న దానికంటే కూడా మన రెసిపీ అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. స్వీట్నెస్ అయినా టేస్ట్ అయినా కూడా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. నేను చెప్పే ఈ కొలతలతో మీ జున్నును ట్రై చేయండి, పర్ఫెక్ట్ రెసిపీ అనేది ఎంజాయ్ చేస్తారు. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా రెసిపీని ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching.